రాష్ట్ర స్థాయి అరవై తొమ్మిదవ బాక్సింగ్, ఉషు పోటీలు శుక్రవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ పోటీలలో జిల్లా విద్యాశాఖ అధికారి కె వాసుదేవరావు, శాప్ డైరెక్టర్ రవీంద్రనాథ్ ముఖ్య అతిథులుగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి పోటీలను ప్రారంభించారు. ముందుగా పదమూడు జిల్లాలకు చెందిన క్రీడాకారులు నిర్వహించిన మార్చ్ ఫాస్ట్ ఆకట్టుకుంది. సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారి కె వాసుదేవరావు మాట్లాడుతూ అరవై తొమ్మిదవ స్కూల్ గేమ్స్ లో భాగంగా బాక్సింగ్, ఉషు పోటీలు under fourteen, under seventeen, under nineteen బాలుర, గర్ల్స్ పోటీలు తూర్పుగోదావరి జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. శాప్ డైరెక్టర్ రవీంద్రనాథ్ మాట్లాడుతూ అరవై తొమ్మిదవ స్కూల్ గేమ్స్ పోటీలు తూర్పుగోదావరి జిల్లా ప్రాతినిధ్యం వహిస్తుందని తెలిపారు. అర్బన్ డీఈఓ బి దిలీప్ మాట్లాడుతూ జిల్లాలోని వ్యాయామ ఉపాధ్యాయులంతా కష్టపడి జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని సదుద్దేశంతో ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వైద్యుల పర్యవేక్షణలో క్రీడా పోటీలు జరుగుతాయని అన్నారు. విద్యార్థులకు మంచినీరు, భోజనం, వసతి, శానిటేషన్ తదితర సౌకర్యాలు కల్పించాలని అన్నారు. ఈ క్రీడా పోటీలు పారదర్శకంగా జరుగుతాయని వెల్లడించారు.
ఈనాటి అరవై తొమ్మిదవ school game federations inter district boxing పోటీలకి విచ్చేసిన అందరూ అతిరథ మహారథులకు, అలాగే అన్ని పాఠశాలల్లో ఇతర జిల్లాల నుంచి వచ్చిన అన్ని పాఠశాలల ఉపాధ్యాయులకు, అలాగే పాత్రికేయ సోదరులకు అందరికీ మా యొక్క నమస్కారం. అలాగే విచ్చేసిన ఉపా విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు. మరి ఈ బాక్సింగ్ పోటీల కోసం మన జిల్లా తూర్పుగోదావరి జిల్లా ఇక్కడ ఆతిథ్య జిల్లాగా మనం అన్ని వచ్చిన జిల్లాల విద్యార్థులందరూ కూడా ఇక్కడ బాక్సింగ్ పోటీలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే వచ్చిన విద్యార్థులకి, వారితో వచ్చిన ఉపాధ్యాయులకి అందరికి కూడా అన్ని సౌకర్యాలు కూడా మన అతి ఆతిథ్య జిల్లాగా మనం అన్ని ఏర్పాట్లు చేశాము. వాళ్ళకి వసతి ఏర్పాటు చేశాము, భోజన సౌకర్యం ఏర్పాటు చేశాము. అలాగే బాక్సింగ్ ఒకటి, ఉషు ఒకటి ఈరోజు ప్రారంభం చేశాము. బాక్సింగ్ అనేది ఇదే కాంపౌండ్లో ఇప్పుడు ప్రారంభమవుతుంది. సాయంత్రం నాలుగున్నరకి నుంచి పది వరకు విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఈ ఎండవేడిమి కూడా ఎటువంటి ఇది లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అన్ని జిల్లాలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ విజయవంతం సాధించాలి, అన్ని జిల్లాలు కూడా విజయం సాధించాలని అనుకుంటున్నాం. కానీ విజయం అనేది ఏదో ఒక్క జిల్లా మాత్రమే ఉంటుంది. ఓటమి చెందినంత మాత్రాన నిరుత్సాహ నిస్పృహలు అనేవి మంచివి కావు. ఓటమి కూడా నెక్స్ట్ పర్యాయానికి మనకి గెలుపుగా మనం భావించి అన్ని జిల్లాలు కూడా ఒక స్ఫూర్తిగా తీసుకోవాలా. ఈరోజు ఓడిపోయామని అనుకోకుండా రేపు విజయం సాధిస్తామని విద్యార్థులు ఆ ఆ యొక్క స్పిరిట్తో మీరు తిరిగి వెళ్ళాలి. అలాగే అన్ని జిల్లాలకు కూడా, అన్ని జిల్లాల విద్యార్థులకు, ఆటగాళ్లకు నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చెప్తున్నాను. అలా ఇక్కడ మంచి మంచి ఏర్పాట్లు చేశారు. అలాగే పిల్లలకు కూడా ఏం ఇబ్బంది లేకుండా మార్నింగ్ సిక్స్ టు టెన్ దాకా ఉంటుందండి పోటీలు. జనాలు అందరూ ఎండగా ఉందనుకుంటారు, మార్నింగ్ టైం పెడతారు. అలాగే ఈవినింగ్ కూడా ఫోర్ థర్టీ టు టెన్ పెడుతున్నారు. ఎటువంటి నిర్వాహకులకు కానీ అఫీషియల్స్ కానీ పిల్లలు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇవి చేస్తున్నారు. అలాగే మా షాప్ తరఫున కూడా మేము యాక్చువల్గా ఈ బాక్సింగ్ కిట్ కూడా మా షాప్ది ఒంగోలు నుంచి పాపం వీళ్ళు చాలా కష్టపడి తీసుకొని ఇక్కడ బిగించుకున్నారండి. ఇలా ఈ పోటీలు కానీ మరి ఎప్పుడైనా సరే మా షాప్ నుంచి ఎటువంటి సహకారం కావాలన్నా మేము అందిస్తామండి. Thank you.
రాజమండ్రిలో ఇండోర్ క్రీడా మైదానం లేదని చాలా మంది పీడీలు కానీ పీటీలు కానీ చాలా ఇబ్బంది పడ్డారు.
సూర్యండి సార్, మొన్న ఆ, అడిగారండి. వా- వాస్తవం అనేది మన శాప్ బోర్డు మీటింగ్లో మేము చర్చించామండి.
విద్యార్థులు కూడా ఇబ్బంది.
చైర్మన్ గారు చెప్పాము, త్వరలో మేము అది చేస్తామండి గ్యారంటీగా. మా చైర్మన్
బాక్సింగ్ సంబంధించి కనీస సౌకర్యాలు లేవనేది ఆరోపణ సార్.
లేవండి సార్. అంటే ఇప్పుడు ఇది కొ- అవును సార్, కొత్త అవును సార్, కొ- కొత్త జిల్లాల్లో అసలు లేవండి.
ఆరోపణలు. అంటే మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళు కూడా గాయాలు పాలయ్యే.
ఆ, ఇప్పుడు షాప్ నుంచి ఒక్కొక్కటి మొదలుపెట్టి ఫస్ట్ స్పోర్ట్స్ స్కూల్ అండి, నెక్స్ట్ ఇప్పుడు అకాడమీలు పెడుతున్నాం. ఆ, దాని అలాగే అన్ని స్కూల్స్ కూడా నలభై మూడు వేల స్కూల్స్కి స్పోర్ట్స్ కిట్ అందిస్తున్నామండి. ఆ కిట్లు కూడా ఆ స్కూలు పీడీలు వాళ్ళకి ఏమి కావాలో వాళ్ళని అడిగి వాళ్ళు ఏం కోరుకుంటే అవే కిట్లు. హై స్కూల్కి ముప్పై వేల రూపాయలు, ప్రైమరీ అయితే ఐదు వేలు, యూపీ స్కూల్కి పదిహేను వేలు అండి. ఇలా నలభై మూడు వేల స్కూల్స్కి కిట్ అందిస్తున్నాము. అవి ఈ వారంలో స్కూల్కి చేరతాయండి. ఇలా ఎక్కడ ఏమాత్రం అవకాశం ఉన్నప్పుడు కూడా వాటిని మేము చేస్తున్నామండి. దీని ఒక చిన్నది ఏంటంటే దీంతో పాటు ఇప్పుడు ఈ నెలలో పదహారు అకాడమీలు స్టార్ట్ చేస్తున్నామండి. అవి తిరుపతి, నెల్లూరు, కాకినాడ, వైజాగ్ అండి. ఎక్కడ ఏ ఫెసిలిటీ ఉంటే అక్కడ ఆ అకాడమీని ప్లాన్ చేస్తాను. మేము కమిటీ వెళ్ళాము, మొత్తం తీర్మానం చేసాము, మొత్తం విజిట్ చేసి ఆ ఫెసిలిటీస్ మొత్తం కూడా మేము గవర్నమెంట్కి రిపోర్ట్ ఇచ్చామండి. త్వరలో అవి స్టార్ట్ చేస్తామండి. Thank you.
ఈ బాక్సింగ్ స్టేట్ వైడ్ నిర్వహించే బాక్సింగ్ పోటీలకు ఆ వచ్చిన క్రీడాకారులకు, తర్వాత వ్యాయామ ఉపాధ్యాయులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇది మనకు కొత్త జిల్లా అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వ్యాయామ వ్యాయామ ఉపాధ్యాయులందరూ కూడా స్పోర్టివ్నెస్ తోటి వాళ్ళు చాలా కష్టపడి ఈ జిల్లాకి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి అని మా వ్యాయామ ఉపాధ్యాయ అందరూ కూడా వాళ్ళ కంకణం కట్టుకుని రాత్రులు పగలందరూ కూడా వాళ్ళు శ్రమించి ఈ జిల్లాకు మంచి పేరు తీసుకురావా తీసుకొని రావాలని చెప్పేసి అని వాళ్ళు కష్టపడుతున్నారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మా డిఈఓ గారి యొక్క ఆధ్వర్యంలో అన్ని సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేశామండి. కనుక అందరూ కూడా సహకరించాలని చెప్పేసి అని మేము కోరుతున్నాము. Thank you sir.
తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి బాక్సింగ్ ఉషు గేమ్స్ మరి రాజమండ్రిలో సెక్రటరీ ప్రసాద్ గారు మరియు భువన గారి యొక్క ఆధ్వర్యంలో, మరి ముఖ్యంగా ఈ యొక్క జిల్లా విద్యాశాఖ అధికారి అయినటువంటి వాసుదేవ గారి యొక్క సూచనల సలహాల మేరకు చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది నిర్వహించమని చెప్పేసి మన commissioner of director of commissioner గారు విజయరామరాజు గారు అండ్ సెక్రటరీ స్టేట్ సెక్రటరీ గారు భానుమూర్తి గారి యొక్క సలహాలు, సూచనలు మరియు వీళ్ళ యొక్క పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి భాగంగానే నేను ఇక్కడికి రావడం జరిగింది. వారి యొక్క సలహా మేరకు, వారి యొక్క సూచన మేరకు. సో వచ్చి చూస్తే చక్కగా అన్ని రకాలుగా సౌకర్యాలు చక్కగా ఉన్నాయి. కార్యక్రమం ఓపెనింగ్ సెరమనీ చాలా అద్భుతంగా జరిగింది. నేను ఆల్రెడీ డిస్ట్రిక్ట్ సెలక్షన్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సెలక్షన్స్ ఎలా జరుగుతున్నాయని ఆ అప్పుడే రాష్ట్ర స్థాయి లెవెల్లో వీళ్ళ యొక్క ఏర్పాట్లు చూడడం జరిగింది కనుక చాలా అద్భుతంగా జరుగుతున్నట్టు వీరిని సెక్రటరీ ఇద్దరిని మరొకసారి అభినందిస్తూ విద్యాశాఖ గారికి ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you అంటారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు భువనేశ్వరి వారధి. నేను S G F school games East Godavari women సెక్రటరీని. అయితే మనకి అరవై తొమ్మిదవ ఎస్జిఎఫ్ అంతర్రాష్ట్ర బాక్సింగ్ మరియు ఉషు పోటీలు ఎస్కేవిటీలో నిర్వహించడం అనేది జరుగుతుందండి రాజమహేంద్రవరంలో. ఇక్కడ బాక్సింగ్ రింగ్ అనేది లేదు నిజంగా, కానీ పిల్లలు ఎటువంటి ఇబ్బంది పడకూడదని బాక్సింగ్ రింగ్ని ప్రకాశం డిస్టిక్ నుంచి శాప్ వారి ఆధ్వర్యంలో సెక్రటరీ గారు, శాప్ వారు, శాప్ డైరెక్టర్ గారు వీళ్ళందరినీ రిక్వెస్ట్ చేయగా వాళ్ళు ఎంతో ఫాలోఅప్ చేసి రింగ్ అనేది ప్రకాశం జిల్లా నుంచి పంపించారండి. ఇది ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కలిగిన రింగ్ అండి. అదేవిధంగా క్వాలిఫైడ్ రెఫరీస్ని మనం ఇంటర్నేషనల్, నేషనల్ క్వాలిఫైడ్ రెఫరెన్స్ అనేది మనం వేయడం జరిగిందండి. వేయింగ్ విషయంలో కానీ, మెడికల్ చెకప్లో కానీ ఏ ఎటువంటి ఇది కూడా జరగకుండా మనం మెడికల్ స్టాఫ్ని తెచ్చుకున్నాము. నెక్స్ట్ వేయింగ్కి దాంట్లో ఎక్స్పర్ట్స్ని కొంచెం కూడా డీవియేషన్ అనేది లేకుండా కూడా జరపడానికి, ట్రాన్స్పరెంట్గా జరపడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలో అటువంటి చర్యలన్నీ కూడా మేము తీసుకోవడం జరిగిందండి. పిల్లలకి మంచి అకామిడేషన్ ఇచ్చాము. వాళ్ళకి water facility, sanitation, washroom facility కూడా కల్పించామండి. భోజనానికి కానీ దేనికి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి టైం టు టైం అన్ని చూసుకునేలా మేము కమిటీస్ అనేది వేయడం జరిగిందండి. ఇదంతా కూడా చెయ్యడానికి ఇదంతా సింగిల్ మ్యాన్ వర్క్ కాదు. సో నా కో సెక్రటరీ గారు, రిమైనింగ్ సెక్రటరీస్, మా అసోసియేషన్ మెంబర్స్, ముఖ్యంగా మా డి డిఈఓ గారు పైనుంచి వచ్చిన ఆర్డర్స్ ప్రకారం మేము ఏమైతే చేయాలనుకున్నా అన్నీ కూడా మా ముందు మా వెనకుండి మమ్మల్ని ప్రోత్సహించి చెయ్యండి అని చెప్పేసి డిఈఓ గారు అన్ని ప్రోత్సహించి మాకు ప్రతిదీ కూడా మాకు సూచనలు ఇస్తూ చేయడం జరిగిందండి. ఇది ఎటువంటి కొంచెం కూడా ఏ రిమార్కు లేకుండా ఖచ్చితంగా ట్రాన్స్పరెంట్గా చేసి ఎవరైతే జెన్యూన్ ప్లేయర్ ఉన్నారో వాళ్ళు బయటకు రావాలనేదే మా ఇంటెన్షన్. ఖచ్చితంగా నిజమైన బాక్సర్ రావాలి, వాళ్ళు వీళ్ళు కాదు. ప్రతి జిల్లాలో నుంచి వచ్చిన ప్రతి స్టూడెంట్కి, ప్రతి ప్లేయర్కి కూడా నేను ఆల్ the best చెప్తున్నాను. అదే విధంగా వారికి ఎటువంటి ఇబ్బందులు ఇబ్బందులు కలగకుండా ప్రతి టీంని వేయడం జరిగిందండి. మా పీడీస్ మేమందరం కూడా రాత్రి పగలు చూసుకుంటూనే ఉన్నాము. సో ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ thanks.
నా పేరు ఏవిడి ప్రసాదరావు అండి, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ ఆర్గనైజింగ్ సెక్రటరీని. ఈ అరవై తొమ్మిదవ S G F A P inter district boxing మరియు ఉషు ఛాంపియన్షిప్ ఇరవై ఇరవై ఐదు సంవత్సరానికి గాను విద్యాశాఖ వారు, మా సెక్రటరీ భానుమూర్తి గారు, కమిషనర్ గారు విజయరామరాజు గారు, వీళ్ళంతా మా మీద నమ్మకంతో ఈ మీట్ని మాకు అప్పచెప్పడం జరిగిందండి. ఈ మీటికి గాను చాలామంది అపోహపడ్డారు, రాజమండ్రిలో ఎటువంటి ఫెసిలిటీస్ లేవు, మీరు ఎలా చేస్తారు అని చెప్పేసి కూడా అన్నవాళ్ళు ఉన్నారు. అయితే శాప్ డైరెక్టర్ గారు రవీంద్ర గారు రవీంద్ర గారు ఆయన సహాయ సహకారాలతోటి, అలాగే శాప్ చైర్మన్ గారు సహకారంతో, మా స్టేటు సెక్రటరీ భానుమూర్తి రాజు గారు, అలాగే విజయరామరాజు గారు, వీళ్ళందరి సహకారంతో ఒంగోలు నుంచి ఇక్కడ రింగ్ తీసుకొచ్చి ఇక్కడ రింగ్ వేయడం జరిగింది. ఈ పోటీలు ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా డిఈఓ గారు, అలాగే ఆర్ఐపి గారు, శాప్ డైరెక్టర్ గారు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది.
ఈ కార్యక్రమం ఎంతో వి- విజయవంతంగా జరిగిందని చెప్పేసి మా క్రీడాకారులు అలాగే వచ్చిన కోచ్లు అందరూ కూడా చెప్పడం జరిగిందండి. ఈ విధంగా ఎ- ఎవరికి ఎటువంటి లోటు లేకుండా అకామిడేషన్ కానీ భోజన వసతి కానీ అన్నీ కల్పించడం జరిగిందండి. ఈ మీటికి సుమారుగా పదహారు వందల యాభై మంది ఈరోజు ఆరు ఆరు వందల యాభై మంది విచ్చేశారు. రేపటి రోజు నాలుగు వందల మంది వస్తారు. అలాగే పదమూడవ తారీఖు నుంచి పదిహేను వరకు జరిగే పోటీలకి మిగిలిన వాళ్ళు ఇక్కడికి రావడం జరుగుతుందండి. ఇవి నాలుగు స్పెల్స్ కింద ఇచ్- ఇవ్వడం వలన మేము చాలా ఈజీగా ఈ ఈ పోటీల్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ, మాకు వెనకుండి మా డిఈఓ గారు కంది వాసుదేవరావు గారు, అలాగే ఏడి వెంకటరాజు గారు, డిఐ దిలీప్ కుమార్ గారు, వీళ్ళు ముగ్గురు కూడా వెనకాలండి మమ్మల్ని ప్రోత్సహిస్తూ మేము ఏదైనా మర్చిపోయినా కూడా వాళ్ళు జ్ఞాపకం చేసి ఆ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరగడానికి వాళ్ళ స- వాళ్ళ వంతు సహాయ సహకారాలు మాకు అందించడం జరిగిందండి. అందువల్లనే ఇంత ఘనంగా ఈ పోటీలు ఆ, ఈ పోటీలకి ఏర్పాట్లు చేయడం జరిగింది సార్. ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుందండి. దీంతోపాటు కార్పొరేషన్ నుంచి కూడా కార్పొరేషను కార్పొరేషన్ స కమిషనర్ గారి సహాయ సహకారాలు, అలాగే కలెక్టర్ మేడం గారి సహకారం, ఇదంతా కూడా ఉండడం వల్ల మేము ఈ పోటీలు నిర్వహిస్తున్నామండి. రే రేపటి రోజు ఉషుకి సంబంధించి సెవెంటీన్ ఇయర్స్ బాలురు బాలికలు ఇక్కడికి రాజమండ్రి పట్టణానికి రావడం జరుగుతుందండి. ఆ పోటీలను కూడా మేము రేపు రేపు ఉదయం నుంచి ప్రారంభించడం జరుగుతుందండి. Yeah, thank you sir.